Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసా మండలంలోని ఈలేగాం గ్రామంలో ఓ కుటుంబం వలసకు రాగా గత నెల ఇరవై ఐదున రజని అనే మహిళ అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. కడు పేదరికం కావడంతో అంత్యక్రియలను గ్రామస్తులే జరిపించారు. అనాథ బాలునికి కాస్త ఓదార్పు ఇవ్వడానికి గ్రామానికి చెందిన పుప్పాల దేవిదాస్ ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఆర్థిక సహాయం ఆశించగా, గ్రామస్తులతో పాటు పలువురు దాతలు ముందుకు రాగా విరాళాల రూపంలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు వచ్చాయి. గ్రామానికి చెందిన బాలాజీ ద్వారా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు రావడంతో ఈ మొత్తాన్ని బాలునికి అప్పగించారు.
మా చెల్లె కొడుకు అయితే ఎవరు లేరు, అమ్మాయి చనిపోయింది. నేనే తీసుకున్న పెద్దమ్మ కాబట్టి తీసుకెళ్తున్నా మా ఊరికి. అంకాపురం.